హాయ్ అండి, ఈరోజు ఆవకాడోతో పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండుని ఇలా ముందుగా నీళ్ళలో నానబెట్టుకోండి. మీకు కావాల్సిన ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి ఇలా కట్ చేసి ఉంచుకోండి. ఆవకాడ మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, చక్కగా అప్పుడే మీకు పచ్చి పులుసు బాగుంటుంది. ఇలా ఆవకాడని కట్ చేసి మధ్యలో గుజ్జంతా తీసుకుని ఫోర్క్తో కానీ మ్యాషర్తో కానీ చేత్తో కానీ మీకు ఇష్టమైనట్టుగా అలా మెత్తగా మాత్రం చేయండి. ఎక్కడ ముక్కలు లేకుండా చక్కగా చేసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి బాగా సన్నగా కట్ చేసుకోండి. ఈ ఒక బౌల్లో ఈ గుజ్జులాగా చేసుకున్న ఆవకాడ గుజ్జు అంతా వేసేసుకుని ఇప్పుడు ఈ చింతపండుని మనం తీసి రెడీగా ఉంచుకున్నాం కదా, ఎక్కడా కూడా గింజలు అవి లేకుండా ఇలా చక్కగా స్ట్రైనర్తో కానీ చేత్తో కానీ ఇలా చేయి పెట్టైనా సరే చేసేయచ్చు. అలా వడపోసేసి పోసేసుకోండి. మీకు కావాల్సినంత పులుపు పోసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు మాత్రం బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కూడా తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇదేమి పొయ్యి మీద పెట్టి వండట్లేదు కదా. బెల్లం కంపల్సరీ ఉండాలి. బెల్లం పొడి వేసాను నేను ఇక్కడ. నీళ్ళు మీ పులుపుకి సరిపడా నీళ్లు చూసి వేసుకోండి. కారానికి పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగేసుకుంటే బాగుంటాయి. మరి పెద్ద పెద్దగా అయితే కరకరలాడుతా పంటి కింద తగిలినప్పుడు ఎక్కువ కారం వస్తుంది అన్నమాట. ఒక చిన్న ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి ఈ కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కల్ని వేసేసుకుని ఇలా కట్ చేయటం వల్ల ఏంటంటే లోపల వరకు ఏగుతాయండి. తర్వాత మనం చేత్తోటే దీన్ని చేస్తాం, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా దోరగా చక్కగా సన్నగా సెగ మీద వేయించుకోండి, ఎందుకంటే మాడిపోతాయి ముక్కలు కదా, మాడిపోతాయి అనమాట. కొంచెం ఏగితే చాలు, ఇలా క్రిస్పీగా ఏగితే చాలు. నేనైతే చేత్తో మెదిపేస్తున్నాను, మీరు కావాలంటే మిక్సీ చేసుకోండి, కానీ మెత్తగా మాత్రం అవ్వకూడదండి, అప్పుడు అస్సలు బాగోదు. కనీసం కొంచెం ముక్క చక్కగా అయితే మనకి అది దీనిలో బాగుంటుంది, పచ్చి పులుసుకి ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. మీకు కావాల్సినంత కారాన్ని పక్కన పెట్టుకోండి, చూసి వేసుకోవచ్చు. కారం ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ కలుపుకోవడానికి వీలుంటుంది. పక్కన కొంచెం తీసి పెట్టేసుకుని ఇప్పుడు మొత్తం వేసి కలిపేసేయండి. వీళ్ళైతే ఆవకాడ ఆయిల్ వాడతారు వీళ్ళు అమెరికాలో, మనం ఏదైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్లో ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, అంతే. ఇంకా ఏమీ అవసరం లేదండి. వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. పూర్వం అయితే అసలు పచ్చి పులుసుకి వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు కొంచెం ఇవన్నీ వచ్చిన తర్వాత గ్లామర్ షోలు వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నాం అనమాట. కొంచెం అదంతా వేసేసి బాగా కలిపేసుకోవటం. ఏది తగ్గినా సరే మళ్ళీ వేసుకోవచ్చండి, ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా. ఎందుకంటే ఇది పొయ్యి మీద పెట్టి వండం కాబట్టి చూసి అన్నీ వేసుకోవచ్చు. పులుపు ఎక్కువైతే కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇలాంటి పచ్చి పులుసు ఫస్ట్ టైం అండి యూట్యూబ్లో పెట్టడం. మీరు చేసి కామెంట్స్ పెట్టండి.